SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం పులగంబండ తండా గ్ర- దగ్గర పొలంలో తెగపడిన విద్యుత్ వైర్లు, విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో విద్యుత్ ఘాతంతో ఎనిమిది బర్రెలు మృతి.
మండలం పులగంబండ తండ
ఏదైతే ఉందో తక్షణమే వెంటనే వాళ్ళకి నష్టపరిహారాన్ని చెల్లించాలి. చెల్లించని పక్షంలో రేపు ఉదయం తొమ్మిది గంటలకు ప్రతి ఆఫీస్ ముందు, పోలీస్ స్టేషన్ ముందు గాని, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ముందు గాని, ఆ సిటీ కేబుల్ యాజమాన్య ఆఫీస్ ముందు గాని, ఈ బర్రెలన్నింటినీ విడతల వారీగా తీసుకొచ్చే ఆఫీసుల ముందు వేసి ఇదే గిరిజనులతోటి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపిస్తాం. ఎందుకంటే మీరు వాళ్ళు నష్టపోయారు, పాపం వాళ్ళ ముఖంలో నెత్తురు చుక్కలేదు. వాళ్ళు వాళ్ళ పసిపిల్లల్లాగా పెంచుకునే బర్రెలు ఈ రోజు మీ నిర్లక్ష్యం వల్ల చనిపోయినాయి. కాబట్టి సిటీస్ కేబుల్ యాజమాన్యాన్ని తప్పకుండా పోలీసులు వెంటనే నష్టపరిహారం రైతులకు కట్టించి వాళ్ళకి సమైక మంచి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇలా మండలం పులగంబాడ దండ గ్రామానికి చెందిన కొంతమంది రైతుల బర్రెలను ఈ నిన్న ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు ఈ సిటీ కేబుల్ వాళ్ళు వేసినటువంటి వైరు, జీ వైరు ఆ లెవెన్ కేవీ దాని మీద పడి అది కిందికి వేలాడుతుంటే ఆ ఆ వేలాడిన దానికి బర్రెలు తలిగి సుమారుగా ఒక పదిహేను లక్షల విలువ చేసే ఎనిమిది బర్రెలు చనిపోవడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ జరిగి సుమారు పొద్దున నాలుగు గంటలకు ఈ ఇన్సిడెంట్ జరిగింది. పొద్దున్నే ఆరేడింటికి రైతులందరూ వచ్చి ఇక్కడ చూసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా స్టిల్ నో ఈరో ఇప్పటి వరకు కూడా ఏ పోలీస్ అధికారులు గాని, ఏ వైద్య శాఖ అధికారులు గాని, ఈ పశు వైద్య అధికారులు గాని, ఏ ఏఈలు వీళ్ళెవ్వరు కూడా రాకపోవడం చాలా దుర్మార్గం. ఈ బర్రెలన్నీ కూడా ఎవరో వేల కోట్ల ఆస్తి పరులే కావు, కేవలం రోజు కూలీనాలి చేసుకొని బతికే గిరిజనులే ఈ బర్రెలు, ఈ ఎస్టీ వాళ్ళ ఈ బర్రెలు. కాబట్టి వాళ్ళకి వెంటనే ఈ సిటీ కేబుల్ యాజమాన్యం ఏదైతే ఉందో ఎలక్ట్రిసిటీ